మకర రాశి వారికి డిసెంబర్ నెలలో అత్యద్భుతంగా ఉంటుంది. అంటే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు, ఆర్థిక వనరులను పెంచుకుంటారు, ఆరోగ్యం మెరుగవుతుంది, కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు, దూరం నుండి శుభవార్తలు వస్తాయి, వివాహాది ప్రయత్నాలు ముందుకు పెడతారు, క్రయ విక్రయాదులు లాభిస్తాయి. అంటే మొత్తం మీద డిసెంబర్ నెల ఈ మొక్క మకర రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే గ్రహాలు కొన్ని గ్రహాలు ఇప్పుడు కూడా మిశ్రమైనటువంటి ఫలితాలని ఉంటాయి. ఉన్నప్పటికీ స్వల్పమైన ఆటంకాలు ఉంటాయి, స్వల్పమైన సమస్యలు ఉంటాయి. వాటిని మనం పక్కన పెట్టి విజయం వైపుకు ముందుకు ధైర్యంగా వెళ్ళాలి. ఆత్మస్థైర్యంతో మీరు వెళ్ళండి, విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. మీకు చాలా దూరం నుండి వచ్చే మిత్రుల యొక్క సహాయ సహకారాలు తప్పకుండా.